తీసేసినప్పుడు నా పాయింట్ కూడా నేను కెప్టెన్ అవ్వాలి అని అంటే నువ్వు ఉండకుండా ఉంటే నేను కెప్టెన్ అవ్వాలి రూట్ నాకు నువ్వు ఏమో, you never know, you never know.
నేను లేకపోతే నువ్వు కెప్టెన్ అయిపోతావు. నేను లేకపోతే నువ్వు కెప్టెన్ అయిపోతావు. okay, ఆ పాయింట్ ఒక దాని మీద తీసేస్తాం. నేను లేకపోతే నువ్వు కెప్టెన్ అవుతావు.
నువ్వు లేకపోతే నేను కెప్టెన్ అవ్వే రూట్ నాకు ఇంకా ఈజీ అవుతుంది అనే దాంట్లో నేను నిన్ను తీసేసాను.
ఈజీ అయిపోయింది. నేను లేకపోతే నీకు కెప్టెన్ అయ్యే ఛాన్స్ ఈజీ అయిపోతా.
ఎస్, అవును, అదే ఫీల్ అవుతున్నాను నేను.
ఎట్లా ఎట్లా ఫీల్ అవుతావు అది?
ఎట్లా ఫీల్ అవుతున్నా అనేది సరే సపరేట్ కూర్చొని మాట్లాడుకుందాం. ఇప్పుడైతే నేను చెప్పాలి కదా, చెప్పాను తీసేయకుండా.
సపరేట్ ఎందుకు? ఇప్పుడే చెప్పు. సపరేట్ నీది ఒకటే పాయింట్.
ఏ ఇమాన్యుయల్,
ఈ వీక్ తనుజ నిన్ను సేవ్ చేసింది కాబట్టి నువ్వు తనుజ కోటే.
ఏ ఎఫెక్షన్స్ పెట్టుకోకు, నీ ఎఫెక్షన్స్ పెట్టుకోకు.
నీకు మాత్రం దివ్య నీకు సపోర్ట్ చేసి నిన్ను పుష్ చేసింది.
అవును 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 అవును
దివ్య కావాలా? చేసావా?
నేను నామినేట్ చేయలేదు కదా మరి అలాంటప్పుడు నేను నామినేట్ చేయలేదు.
అవును.
నా దగ్గర అలాంటి పాయింట్లు ఉంటే, అలాంటిది ఏదైనా ఉంటే నేను నామినేటే చేయలేదు.
చెయ్యి చెయ్యి, నేను చెయ్యను, నాకు చెయ్యను.
నాకు నేను కెప్టెన్ అవడానికి last time rebel task అప్పుడు, last time rebel task అప్పుడు నేను నిన్ను చంపకుండా ఉంది.
అరే నేను చెయ్యను,
ఎందుకనంటే లాస్ట్ వరకు వచ్చినా కూడా సపోర్టింగ్ దాంట్లో ఇమాన్యుయల్ ఎక్కడైనా ఓకే అని చెప్పేసి మిగతా వాళ్ళు ఫస్ట్ టైం కెప్టెన్ అయ్యే వాళ్ళు ఉంటారు కదా అని వాళ్ళు ఆ పాయింట్ ఆఫ్ వ్యూ లో వెళ్ళా. కానీ లాస్ట్ ఏమైంది, ట్రైన్ అప్పుడు కూడా నువ్వు ఏదో ఒకటి చేసి ఏదో ఒకటి చేసి నువ్వు ఉన్నావు. నీకు ఇంట్లో కూడా సపోర్ట్ బానే ఉంది. సో లాస్ట్ వరకు నువ్వు కెప్టెన్.
నీకు సపోర్ట్ లేదు ఇంట్లో.
నాకు లేదు, నాకు లేదు, నీకుంది, నాకు లేదు, అంతే.
ఓకే ఓకే, నీకు సపోర్ట్ లేదు.
నాకు లేదు ఇంట్లో support.
Okay
నీకున్నంత అయితే నాకు ఇంట్లో సపోర్ట్ లేదు.
super super, okay okay, thank you.
Super, thank you. నువ్వు కెప్టెన్ అవడానికి సపోర్ట్ చేసావు, మళ్ళీ నువ్వు దివ్య కెప్టెన్.